నమస్తే, welcome to studio local news. Pendurthi నియోజకవర్గం 88వ వార్డు కోట నరవ కాలనీలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అన్నంరెడ్డి అదీప్ రాజ్ సతీమణి అన్నంరెడ్డి శిరీష ఇంటింటి ప్రచారం చేపట్టారు. ఈ కార్యక్రమంలో ముందుగా కోటనరవ వైసీపీ నాయకులు 88వ అధ్యక్షులు దాడి నూకరాజు, మల్ల రమణ, ఆళ్ల పైడిరాజు, శరగడం జగదీష్, మల్ల నూక అప్పారావు, శరగడం సతీష్, మల్ల బంగారు నాయుడు, వేగి శ్రీరామ్మూర్తి, దొడ్డి సాయి, దొడ్డి మురళి, దొడ్డినూక నరసింహారావు, మల్ల సతీష్ వీరందరూ శిరీషకు స్వాగతం పలికి అని తదనంతరం నూక కాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. అక్కడి నుండి ఇంటింటి ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో ఆదిప్ రాజుకు ఓటు వేయాలంటూ ప్రచారం చేశారు. మహిళలు హారతితో బ్రహ్మరథం పట్టారు. శిరీష మీడియాతో మాట్లాడుతూ ఎక్కడికి వెళ్లినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని, రానున్న ఎన్నికల్లో అన్నమరెడ్డి అదీప్ రాజ్ రెండోసారి ఎమ్మెల్యే కావడం తథ్యమని, ఈ ప్రజా స్పందన చూస్తుంటే ఎప్పుడూ లేనంతగా ప్రజల నుంచి ఆదరణ వస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారీ సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డు నుంచి వార్డు ప్రెసిడెంట్ దాడి నౌకరాజు మాట్లాడుతుండే. ఈరోజు మన ప్రియత నాయకులు అదీప్ రాజు గారు, సతీమణి గారు, శిరీష మేడం గారు మా వార్డుకి, మన ఊరికి రావడం చాలా సంతోషకరం. అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యే గారు అతనగిరి, గంగారు ఎదురు కూడా పర్యటిస్తున్నారు. ఈరోజు మన ఎమ్మెల్యే గారికి 88వ వార్డు నుంచి గతంలో 2200 మెజార్టీ ఇచ్చాం. ఈసారి 3000 పైగా మెజార్టీ ఇస్తామని సభాముఖంగా చెప్తున్నాం. అంతేకాకుండా మన ఏరియాకి పెందుర్తి నియోజకవర్గం 88వ వార్డులో భారీ ఎత్తున మాకు నిధులు కేటాయించారు. ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన బూడి ముత్యాల గారు ఎంపీకి ఒకోటు, మన అదీప్ రాజు గారికి ఒకటి వేసి మన వార్డుకి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని కోరుకుంటూ ఇక్కడ ఇచ్చేసిన పెద్దలు సీనియర్ నాయకులు మల్లరామన్ గారు, ఆలపాటిరాజు గారు, బంగారు నాయుడు గారికి, నౌకాపర్ గారికి, శ్రీరామూర్తి గారికి, సాయి గారికి, అదేవిధంగా మన సత్యార్ గారికి, బిల్లా గారికి, అదేవిధంగా మన సీనియర్ నాయకులు నాగేశ్వర గారికి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.
మేడం, మీరు మాట్లాడండి. ఒక నిమిషం, మరి తప్ప అసలైన వాయిస్ మీదే కదా. అరే, ఇలా కింద గెట్ట కనబడేటట్టు పెట్టండి రా. అరే, కింద కింద గెట్టు, అలా కొద్ది కింద పెట్టండి మేడం. అలా ఉండండి. రే, ఒక నిమిషం ఆగండి మేడం గారు. వాళ్ళు చేయకండి, ఆగండి ఒక నిమిషం. ఒరే, ఒక నిమిషం ఆగండి మేడం.
అన్నంరెడ్డి అదీప్ రాజు గారిని అందరూ భారీ మెజారిటీతో మనం మళ్ళీ గెలిపించుకోవాలని ప్రార్థిస్తున్నాను. అలాగే మన ఎంపీ గారిని బూడి ముత్యాలనాయుడు కూడా మంచి మెజారిటీతో గెలిపించాలని అందరినీ కోరుకుంటున్నాను.
మేడం, మీరు నియోజకవర్గంలో తిరిగేటప్పుడు ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది మేడం?
అంతా కూడా అందరూ కూడా జై జగన్ జై జగన్ అంటున్నారు. ఎందుకమ్మా మాకు అన్ని పథకాలు మాకు అందుతున్నాయి, మాకు జగనే కావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంటి నుండి ఇంట అదే మాట. అంతా కూడా చాలా బాగుందండి.